Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈరోజైతే ఆనంది ఇక అపార్థం చేసుకున్న సునంద వాళ్ళకి నిజాన్ని తెలియజేసి ఇక మూర్తి ద్వారా అసలు నిజాన్ని బయట పెట్టబోతున్న సీను ఇక అసలు కారణం జీవన అని తెలుసుకున్న ఇక సునంద ఇక జీవనని మెడపట్టుకొని బయటికి గెంటేయబోతుంది. అది ఎలాగో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ఆనంది చాలా బాధపడుకుంటూ కూర్చుంది. అప్పుడే ఇక సింహాద్రి అయితే, బిడ్డ ఈ భోజనం తిను, ఇక మీ అత్తయ్య గారే ఇక నిజాన్ని తెలుసుకొని నిన్ను పిలుచుకుంటారు, ఇక ఆ ఇంటికి పిలిపించుకుంటారు, నువ్వేమీ బాధపడకమ్మా, నీకు ఎంతో ఇష్టమైన కూర వండింది మా, ఇక ఈ భోజనం చేయమ్మా అని ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. అప్పుడు ఇక ఆనంది, లేదు నాయన నేను ఏ భోజనం చేయను, మనసేమీ బాగోలేదు అని ఇక కొద్దు నాయన అని ఆనంది అంటూ ఉంటుంది. వెంటనే సింహాద్రి, లేదమ్మా నువ్వు తినాలి అని ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. లే నాయన నన్ను ఒంటరిగా వదిలేయండి అని ఇక ఆనంది అయితే రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఇక సింహాద్రి అయితే, ఏంటే పద్దాలు, ఇక వాళ్ళు అర్థం చేసుకోరేంటి, మన బిడ్డ ఇంటి కోసం ఎంత చేసింది, ఇక ఇప్పుడు మాత్రం అవన్నీ మర్చిపోయి మన బిడ్డపై ఇంత పెద్ద నింద వేశారు, ఇదంతా ఆమె వల్లే కదా, ఇక ఆ డబ్బు సునందమ్మ గారు ఇక మన బిడ్డకి ఇవ్వకపోతే ఇదంతా జరగపోయేది కదా అని ఇక సింహాద్రి అయితే చాలా ఆవేశంతో ఇక నా బిడ్డని అలా చూస్తుంటే నాకు ఎలా చాలా బాధగా ఉంది అని ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. ఇక సింహాద్రి అయితే ఇక చాలా కోపంతో ఇక బాగా తాగేసి ఇక సునంద ఇంటికైతే వెళ్తాడు. అప్పుడే ఇక గట్టిగా సునందమ్మ సునందమ్మ అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక సునంద, ఏంటి బాగా తాగేసి వచ్చినట్లుంది, ఇక నీ కూతురు చేసిన ఏం చాలక మళ్ళీ నువ్వొచ్చావా గొడవ చేయడానికి, ఇక్కడి నుంచి వెళ్ళిపో, ఇంత రాత్రిపూట ఎందుకావు అని సునంద గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక లే అమ్మా నేను వెళ్ళను, నా బిడ్డ గురించి తేల్చుకునేదాకా వెళ్ళను, నా బిడ్డ ఏ తప్పు చేసిందమ్మా, ఇప్పుడు మీ వీపు మీకు కనిపించడం లేదేమో అని ఇక అంటూ ఉంటాడు గట్టి సింహాద్రి అయితే. ఏంటి సింహాద్రి ఏం మాట్లాడుతున్నావు, నీ బిడ్డ చేసిన తప్పు మామూలుది కాదు, మా ఇంటి పరువుని తీసేసింది, అలాంటిది ఇక నువ్వేంటి, నువ్వెందుకు గొడవ చేస్తున్నావు అని గట్టిగా అంటూ ఉంటాడు సింహాద్రి అయితే. వెంటనే ఇక సునందనైతే ఇక వెంటనే ఇక సెక్యూరిటీ ఇతన్ని బయటికి గెంటేయండి అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే సెక్యూరిటీ వచ్చి సింహాద్రిని గెంటేస్తూ ఉండగా పద్దాలు ఇక సింహాద్రిని పట్టుకుంటుంది. ఏంటమ్మా ఏం చేస్తున్నారు మీరు, అసలు మనుషులేనా, ఇక మూర్ఖుల్లా ప్రవర్తిస్తున్నారేంటి అని ఇక అంటూ ఉంటుంది పద్మమ్మ అయితే. ఇక వెంటనే పద్మమ్మ మాటలకి ఇక సునంద అయితే పద్మమ్మ చెంప పలగొడుతుంది. ఇక సింహాద్రి అయితే చాలా కోపంతో ఇక పక్కనే ఉన్న పూలకుండి తీసుకొని ఇక సునంద పైకి వస్తాడు. అప్పుడే ఇక వెంటనే ఆనంది, ఏంటి నాయనా ఏం చేస్తున్నావు అని ఇక సింహాద్రి చెంప పలగొడుతుంది. ఏంటి బిడ్డ, ఈ ఇల్లు నీకు ఏం చేసిందో తెలుసు కదా, ఇవాళ నా బిడ్డ ఇంత చిన్నబోయి ఉందంటే కారణం ఈ ఇంటి వాళ్ళే. ఇక ఏ తప్పు చేయని నిన్ను ఇక అపార్థం చేసుకుంటున్నారు, ఇప్పుడు నా పద్దాల్ని కూడా కొట్టారు అని ఇక సింహాద్రి అంటూ ఉంటాడు. లే నాయనా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో అమ్మని తీసుకొని అని ఇక సింహాద్రిని ఇక పద్మమ్మని అక్కడి నుంచి పంపించేస్తుంది. ఇక ఆనంది, అత్తయ్య గారు నేను చెప్పేది వినండి, ఇక నేను ఏ తప్పు చేయలేదు. అసలు నిజం ఏంటంటే ఇక నేను ఆ డబ్బు తీసుకొని వెళ్ళే మాట నిజమే, కానీ ఇక అని అంటూ ఉంటుంది ఆనంది అయితే. వెంటనే మీ ఎవరి మాట నేను విననవసరం లేదు, ఇక నా పరువు, నా ఇంటి పరువు తీసిన వాళ్ళు నా ఇంటి ముందు ఉండనవసరం లేదు, వెళ్ళిపో ఆనంది, నా కళ్ళ ముందు కనిపించకు, నువ్వు కనిపిస్తుంటే నాకు చాలా కోపంగా ఉంది, నాకు ఏం చేస్తున్నానో నాకేమీ అర్థం కావడం లేదు, మర్యాదగా వెళ్ళిపో అని ఇక ఆనందిని బయటికి గెంటేస్తుంది. ఇక సునంద అయితే అది చూసిన జీవన అలేఖ్య చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక చైతన్య అయితే, ఏంటమ్మా వదిన ఏ తప్పు చేయదమ్మా, ఒకసారి ఆలోచించు అని చైతన్య అంటూ ఉంటే ఇక సునంద, నోర్ముయ్, నా ఇంటి వాళ్ళు ఇక వేరే వాళ్ళ గురించి మాట్లాడితే నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక సునంద గట్టిగా అరిసేసి ఇక డోరేసి ఇక వెళ్ళిపోతుంది. ఇక ఆనంది మాత్రం చాలా బాధతో ఇంటికి వెళ్తూ ఉంటే ఇక సీను ఆ విషయం తెలుసుకొని, ఏంటమ్మాడి అసలు విషయం ఏంటో చెప్పమ్మాడి, ఇక నేను నీకు తోడుగా ఉన్నాను, నేను నీ దోస్తుని అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. అవునరా సీను, నా జీవితంలో అసలు ఏం జరుగుతుందో అర్థం కావడం లేదు, నేను ఏ తప్పు చేయలేదురా సీను, నేను ఆ డబ్బు అత్తయ్య గారు ఇచ్చినట్లుగా తీసుకుని వెళ్ళాను, కానీ ఆ సమయానికి మేనేజర్ మూర్తి ఫోన్ చేశాడు, ఆఫీస్లో అర్జెంటు ఫైల్ ఒకటి పంపించాలని చెప్పడంతో నేను ఆఫీస్కి వెళ్ళాను. ఇక నేను వెళ్ళానో లేదో అదే సమయానికి అక్కడికి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వచ్చారు. అసలు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎందుకు వచ్చారు, ఈ డబ్బు నా దగ్గర ఉందన్న విషయం వాళ్ళకి ఎలా తెలుసో అర్థం కావడం లేదురా అని ఇక ఆనంది డీటెయిల్గా సీనుకి చెప్తుంది. ఇక వెంటనే సీను అయితే, అమ్మాడి ఏం జరిగింది మరోసారి చెప్పు అని సీను అంటూ ఉంటాడు. అవునరా సీను, మా అత్తయ్య గారు ₹1 కోటి నాకు ఇచ్చారు, అవి ల్యాండ్ అతనికి ఇవ్వమని చెప్పారు, ఇక నేను ఇద్దామనే పోతున్నాను, కానీ ఆ సమయానికి మేనేజర్ మూర్తి ఫోన్ చేశాడు, వెంటనే ఒక ఫైల్ ఆన్లైన్లో పంపించాలని చెప్పడంతో అర్జెంటుగా ఇక ఆఫీస్కి రమ్మనడం చెప్పడంతో నేను అక్కడికి వెళ్ళాను. అసలు అక్కడికి వెళ్ళానో లేదో వెంటనే ఇన్కమ్ ట్యాక్సీ వాళ్ళు వచ్చారు, ఇక ఈ డబ్బులు దొరికిపోయావురా అని ఇక సీనుకి ఇక ఆనంది అంతా చెప్తుంది. వెంటనే ఇక సీను అయితే, అమ్మాడి ఇందులో నీకు అర్థమైంది ఏమైనా ఉందా? ఇక మేనేజర్ మూర్తి అర్జెంటుగా నిన్ను రమ్మనడం ఏంటి, అక్కడ నువ్వు ఇంకా ఏ పని పూర్తి చేయకముందుకే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడం ఏంటో నాకేమీ అర్థం కావడం లేదు. దీని వెనకాల ఎవరో ఉన్నారో అని నాకు అనిపిస్తుంది అమ్మాడి. వెంటనే మనం మూర్తి దగ్గరికి వెళ్దాం. మూర్తే ఇక నిజ నిజాలు బయట పెట్టాలి. మూర్తి ద్వారానైతేనే దీని వెనకాల ఎవరున్నారో తెలిసిపోతుంది అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. ఇక ఆనంది అయితే అవునరా సీను, నిజంగానే అసలు మూర్తి నాకు ఎందుకు ఫోన్ చేస్తాడో, నేను అక్కడికి వెళ్ళేలోపే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఎందుకు వచ్చారో ఇప్పుడు నువ్వు అనేంత వరకు నాకు అర్థం కాలేదురా. వెంటనే మనం ఇక ఆ మూర్తి దగ్గరికి వెళ్ళి నిజ నిజాలేంటో తెలుసుకొని మా అత్తయ్య దగ్గర ఇక నేనే తప్పు చేయలేదు, నేను నిర్దోషినని నిరూపించుకోవాలి అని ఇక ఆనంది అంటూ బాధపడుతూ ఉంటుంది. అమ్మాడి నువ్వేమీ బాధపడకు, నువ్వు ఊహించిందే జరుగుతుంది. మీ అత్తయ్య గారు నిన్ను అర్థం చేసుకుంటారు, నువ్వు ఏ తప్పు చేయలేదని తెలుసుకుంటారు. ఇక వెంటనే మనం చేసేది ఏంటంటే ముందుగా మీ ఆఫీస్కి వెళ్దాం. ఇక అక్కడికి వెళ్ళి మేనేజర్ మూర్తిని కలుద్దాం. ఆ మూర్తి ద్వారా అసలు నిజమేంటో తెలుసుకుందాం అని ఇక అంటూ ఉంటుంది ఇక సీను అయితే. ఇక సీను వెంటనే ఇక అమ్మాడిని తీసుకొని ఇక ఆఫీస్కి అయితే వెళ్తారు. అప్పుడే ఇక మేనేజర్ మూర్తి ఇక ఆడ కూర్చొని ఉండి చూసి ఆనందిని చూసి కంగారు పడుతూ ఉంటాడు. ఇప్పుడేంటి ఆనంది మేడం ఇక్కడికి వచ్చిందేంటి అని ఇక కంగారు పడుతూ ఉంటాడు ఇక మేనేజర్ మూర్తి అయితే. అప్పుడే ఇక ఏంటి మూర్తి ఎందుకు అంత కంగారు అని ఆనంది అంటూ ఉంటుంది. లేదు మేడం, మిమ్మల్ని ఆదిత్య సార్ గారు ఇక్కడికి రావద్దని చెప్పారు కదా అని కంగారుగా చెప్తూ ఉంటాడు. ఆదిత్య సార్ నన్ను రావద్దని చెప్పాడు, కానీ నాకు వచ్చే హక్కు ఉంది కదా అని ఆనంది అంటూ ఉంటుంది. అవును మేనేజర్ మూర్తి, నువ్వు నిజంగానే అసలు అమ్మాడికి ఎందుకు ఫోన్ చేశావు? అమ్మాడికి ఆడ డబ్బుందని ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఎలా తెలిసింది? అసలు నిజం చెప్తావా లేక పోలీసులకి పట్టించి నిజ నిజాలు తెప్పించమంటావా? ఈ జాబ్ పోయేలా చేయమంటావా అని సీను గట్టిగా అడుగుతూ ఉంటాడు మూర్తినైతే. అప్పుడే మూర్తి, ఏంటి ఏం మాట్లాడుతున్నావు? నేనే ఇక అర్జెంట్ ఫైల్ పంపించాలని చెప్పి నేను ఆనంది మేడానికి ఫోన్ చేశాను, కానీ దీని వెనకాల జరిగిన విషయం ఏంటో నాకు తెలీదు అని ఇక మూర్తి గట్టిగా అంటూ ఉంటాడు. అప్పుడే ఇక సీను అయితే, లేదు నీకు వెనుక ఉన్న విషయం అంతా తెలుసు కాబట్టే ఇక ఆనంది అమ్మాడి ఇక వెళ్తూ ఉంటే ఇక నువ్వు ఫోన్ చేయడం, ఆ డబ్బు తీసుకొని పోతున్నావని పోతుందని తెలిసే నువ్వు ఫోన్ చేశావు. దీని వెనకాల ఏదో ఉంది, దీని వెనకాల ఉండే నడిపించారు. అసలు నిజం చెప్తావా లేక పోలీసులకి ఫోన్ చేయమంటావా అని ఇక గట్టిగా అంటూ ఉంటాడు ఇక సీను అయితే. వెంటనే ఇక మూర్తి కంగారు పడుతూ ఉంటాడు. ఇక ఆనంది కూడా మూర్తి చెంప పలగొట్టి నిజం చెప్తావా చెప్పవా అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. మేడం నేను చెప్తాను, నేను చెప్తాను మేడం అని ఇక మూర్తి అంటూ ఉంటాడు. ఏంటో చెప్పు అని ఇక అనగానే ఇక మీరు డబ్బు తీసుకొని వచ్చే టైంకి నాకు జీవన మేడం గారు ఫోన్ చేశారు. ఇక జీవన మేడం ఫోన్ చేసి నాకు ఇక నువ్వు డబ్బు తీసుకువెళ్తున్నావని చెప్పి ఇక నిన్ను ఆఫీస్కి రప్పించమని చెప్పింది. ఇక ఆ తర్వాత స్టోరీ నాకు తెలియదు మేడం. ఇక ఆఫీస్కి ఏదో పనుందని రప్పించమని చెప్తే నిన్ను ఫోన్ చేసి ఇక ఆఫీస్కి వచ్చేలా చేశాను. కానీ ఇక ఆ విషయం అంతా నాకు తెలియదు మేడం అని ఇక మూర్తి అయితే చెప్తాడు. వెంటనే సీను ఇక ఆనందిని చూసి, అమ్మాడి చూసావు కదా, దీని వెనకాల ఉంది జీవన, జీవన వల్లే ఇదంతా జరిగింది. అంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ముందే ఫోన్ చేసి ఇక ఈ మూర్తితో నిన్ను ఆఫీస్కి వచ్చేలా చేయించింది. ఇక ఈ జీవనకి బుద్ధి చెప్పాలమ్మాడి, ఇలానే ఉంటే ఇక ఏదో చేస్తుంది. ఈసారి నిన్ను ఇంట్లో నుంచి పంపించింది, మరోసారి ఏదైనా చేసే అవకాశం ఉంది. నువ్వు ఊరుకుంటావో కానీ మా అమ్మాడి జోలికి వస్తే నేను ఊరుకొని చెప్తున్నా అని ఇక వెంటనే మనం సునంద మేడం వల్ల ఇంటికి వెళ్దాం పదా అని ఇక సీను అంటూ ఉంటాడు. ఇక ఆనంది ఇక సరే సీను వెళ్దాం పదా అని ఇక ఇద్దరూ కలిసి ఇక మన ఇద్దరం వెళ్తే మీ ఇక సునంద అత్తయ్య గారు మీ అత్తయ్య గారు నమ్మరు, ఈ మూర్తిని కూడా వెంట తీసుకువెళ్దాం అని ఇక సీను ఇక మూర్తిని తీసుకొని అయితే సునంద ఇంటికి వస్తాడు. ఇక సునంద మేడం, సునంద మేడం అని ఇక సీను గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక సునంద ఇక అందరూ హాల్లోకి వస్తారు. ఇక అందరూ అయిపోయింది, సీను నువ్వొచ్చావా మీ అమ్మాడి కోసం అని ఇక సునంద అంటూ ఉంటుంది. లేదు మేడం, అసలు నిజమేంటో తెలియజేయడానికే నేను ఇక్కడికి వచ్చాను. మా అమ్మాడి ఏ రోజు తప్పు చేయదని నాకు తెలుసు మేడం. మా అమ్మాడి ఒకరి గురించి ఆలోచిస్తుందే కానీ తప్పు చేసే మనిషి కాదు అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. ఏంట్రా ఇక మీ అమ్మాడి గురించి గొప్పలు చెప్పడానికి ఇక్కడికి వచ్చావా? ఇక మీ అమ్మాడి ఏం చేసిందో నీకు తెలుసు కదా, ఈరోజు మా కుటుంబం పరువు పోయేలా చేసింది. ఇక మీ అమ్మాడి గొప్పదని ఎలా చెప్తావు అని ఇక సునంద అంటూ ఉంటుంది. లేదు మేడం, మీరు పొరపడుతున్నారు, అసలు కారకులెవరో నాకు తెలుసు మేడం అని ఇక అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఆనందిని చూసి, ఆనందిని కూడా తీసుకొని వచ్చావా అని ఇక సునంద అంటూ ఉంటుంది. మేడం, ఇక మా అమ్మాడి ఏ తప్పు చేయలేదని నిరూపించడానికి ఇటు మూర్తిని కూడా తీసుకువచ్చాం అని ఇక అనగానే, ఏంటి మూర్తిని ఎందుకు తీసుకువచ్చారు అని ఇక సునంద అంటూ ఉంటుంది. ఇక ఈ మూర్తి ద్వారానే మీకు అసలు నిజమేంటో తెలుస్తుంది మేడం. అసలు ఆ డబ్బు ఇక మా అమ్మాడి దగ్గర ఉండడానికి ఉన్నది ఎవరికి తెలుసో, ఇక ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఎవరు ఫోన్ చేశారో అంతా ఈ మూర్తి ద్వారానే తెలుస్తుంది మేడం అని ఇక అంటూ ఉంటాడు సీను అయితే. ఇక వెంటనే ఏంటి మూర్తి ఏం జరిగింది అని అంటూ ఉంటుంది సునంద అయితే. అవును మేడం, ఇక ఆనంది మేడం ఇక డబ్బు తీసుకొని వెళ్తుంటే ఆఫీస్కి రమ్మని ఫోన్ చేయమని ఇక నాకు జీవన మేడం గారు చెప్పారు. ఇక ఆఫీస్కి రమ్మని అర్జెంటుగా ఏదో ఫైల్ ఇక పంపించాలని రమ్మని చెప్పమని చెప్తే నేను ఇక ఆఫీస్కి వచ్చేలా మేడానికి ఫోన్ చేశాను. ఆనంది మేడం అర్జెంటుగా అక్కడికి వచ్చింది. కానీ ఆలోపే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు రావడం నాకు తెలియదు మేడం. ఇక ఇదంతా ఈ జీవన మేడమే చేసిందేమో అని ఇక అంటూ ఉంటాడు ఇక మూర్తి అయితే. ఇక అప్పుడే ఆ మాటలు విన్న సునంద ఒక్కసారే షాక్ అయిపోతుంది. చూసావు కదా మేడం, ఇక మా అమ్మాడి ఏ రోజు తప్పు చేయదు, ఇక దీని వెనకాల ఈ జీవననే ఉంది. జీవన ఇక మా అమ్మాడి డబ్బు తీసుకొని రావడం చూసింది కాబట్టే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఫోన్ చేసేలా ఆఫీస్కి వెళ్ళేలా ఇదంతా చేసింది ఈ జీవననే. ఇక మా అమ్మాడిని మీ ఇంట్లో నుంచి పంపించడానికి ఇదంతా చేసింది జీవన అని ఇక సీను అయితే జీవన నిజ స్వరూపాన్ని మూర్తి ద్వారా బయట పెడతాడు. వెంటనే ఇక సునంద, ఏంటి జీవన మూర్తి చెప్పేది నిజమా అని అంటూ ఉంటాడు. అంటూ సునంద అయితే వెంటనే ఇక కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఆనంది ఇక జీవన దగ్గరికి వెళ్ళి జీవన చెంప పలగొట్టి, ఎన్నిసార్లు ఏం చేసినా వదిలేశాను, కానీ ఇక నన్ను ఈ నా కుటుంబం ముందే ఇక తప్పు చేసిన దానిలా నిలబెట్టావు, ఒక దోషిలా నిలబెట్టావు. ఇక ఈసారి ఊరుకోను జీవన, ఇక నిన్ను వదిలిపెట్టను. ఇదంతా చేసి నన్ను ఇంట్లో నుంచి వెళ్ళేలా చేశావు. ఆదిత్య గారు నన్ను ఇంటికి రావద్దనేలా చేశావు. ఇక మరోసారి ఈ తప్పు జరగకూడదు, ఇక ఇదంతా నువ్వే చేశావని నాకు అర్థమైపోయింది జీవన అని ఇక ఇదంతా అత్తయ్య గారు ఈ జీవనే దగ్గరుండి చేసింది అని ఇక సునందకైతే ఇక ఆనంద్ గురించి ఆనంది ఇక జీవన గురించి చెప్తుంది. ఇక వెంటనే సునంద జీవన చెంప పలగొట్టి ఇక ఆనంది నన్ను క్షమించానంది, వెనుక తిరిగి ఏది ఆలోచించలేదు, ఇక నువ్వు ఇలా చేయవని ఇక నేను కొద్ది కూడా తెలుసుకోలేదు, ఇక నువ్వు ఈ ఇంటి కోసం ఎంతో చేశావు, కానీ నిన్ను అపార్థం చేసుకున్నాను ఆవేశంలో, నన్ను క్షమించానంది అని ఇక సునంద అంటూ ఉంటుంది. వెంటనే ఆదిత్య, ఆనంది నేను కూడా తప్పు చేశాను, అమ్మ బాధపడుతుంటే చూడలేక నిన్ను అవాయిడ్ చేశాను, ఇదంతా వెనుక ఉండి ఆడించిన నాటకమని తెలీదు, ఆ రోజు బ్రీఫ్ కేసులో డబ్బు తీసి కూడా ఆ నింద నీ మీద వేయాలని చూసింది జీవన, ఇక ఆ రోజు కూడా నిజాన్ని బయట పెట్టొద్దని ఇక అమ్మగారికి చెప్పొద్దని చెప్పావు, కానీ ఇక నిన్ను బయటికి పంపించేలా చేసిన ఈ జీవనని ఎలా వదిలేయమంటావు, ఎన్ని తప్పులు చేసినా అని ఇక ఆదిత్య అంటూ ఉంటాడు. వెంటనే సునంద ఆ రోజు బ్రీఫ్ కేసులో డబ్బు గురించి కూడా జీవన గురించి తెలిసిపోతుంది. ఇక చైతన్య కూడా, అమ్మ ఈ జీవనని ఇలానే వదిలేస్తే ఇక ఎన్నో చేస్తుంది, మెడ పట్టుకొని బయటికి గెంటేయవలసిందే, ఇక ఈ జీవన చేసిన తప్పులు అంతా ఇంత కాదు, ఈరోజు అన్నయ్య నడవడానికి కారణం ఆనంది వదిన అయితే ఆ రోజు కాళ్ళు పోవడానికి కారణం జ్యోతి మేడం గారు కాదు, ఈ జీవననే. ఆ రోజు యాక్సిడెంట్ చేసింది జీవననే, ఇక ఏమీ తెలియనట్లు నటించింది, ఇక జీవననే చేసింది. కానీ ఆ నింద ఇక తన మీద వేసుకొని ఇక తన నిందితురాలు కాకూడదని ఇక జ్యోతి గారు ఆ నిందని తన మీద వేసుకున్నారు. ఇక ఆ రోజు ఈ విషయం నాకు తెలిసి కూడా ఇన్ని రోజులు నిన్ను బయట పెట్టకుండా ఉంది, ఎందుకంటే ఈ జీవన ఇంకానైనా మారుతుందేమో అని అనుకున్నాను, కానీ ఇక తను మారేలా లేదు. ఈరోజు వదిననే బయటికి పోయేలా చేసిందంటే ఇక మరోసారి ఏదైనా చేస్తుంది, తనని వదిలిపెట్టకూడదమ్మా అని ఇక అంటూ ఉంటాడు చైతన్య అయితే. ఇక వెంటనే ఇక జీవననైతే మెడ పట్టుకొని బయటికైతే సునంద గెంటేస్తుంది. ఈ విధంగానైతే ఇక జీవన నిజస్వరూపాన్ని మూర్తి ద్వారా బయట పెడతాడు సీను అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.